1987 నుండి 88 ఎస్ఎస్సి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం. వీణవంక కేంద్రంలోని జడ్పీఎస్ఎస్ పాఠశాలలో చదివిన 1987 నుండి 88 సంవత్సరంలో ఎస్ఎస్సి చదివిన పూర్వ విద్యార్థులు ఆదివారం అపూర్వ ఆత్మీయ సమ్మేళనాన్ని జరుపుకున్నారు. విద్యాబుద్ధులు నేర్పిన గురువులను పూలమాల వేసి, శాలువా కప్పి విద్యార్థులు ఘనంగా సన్మానించారు. ఈ సమావేశంలో పూర్వ విద్యార్థులు ఆనాటి తీపి జ్ఞాపకాలను, గురువులు నేర్పిన క్రమశిక్షణను గుర్తుతెచ్చుకుని స్నేహితులతో పంచుకున్నారు. విద్యార్థి దశలో ఉపాధ్యాయుడు తన జ్ఞానాన్ని పంచడంతోనే మనం ఈరోజు ఇంతటి విజ్ఞానవంతులమయ్యామని, ఆనాటి గురువులకు పాదాభివందనాలు అంటూ గురువులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. పూర్వ విద్యార్థులు తమ జీవితంలో జరిగిన సంఘటనలను స్నేహితులతో పంచుకున్నారు. కష్టసుఖాలలో సహాయపడేవారు స్నేహితులని కొనియాడారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలను ఘనంగా జరుపుకున్నారు. ఈ ఆత్మీయ సమ్మేళనానికి వాక్యతగా వ్యవహరించిన పూర్వ విద్యార్థి వెన్నంపల్లి నారాయణను పూర్వ విద్యార్థులు, గురువులు ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో గురువులు సురేష్, లింగారెడ్డి, సత్తయ్య, వీరాంజనేయులు, మాధవరెడ్డి, జడ్పీహెచ్ఎస్ ప్రధానోపాధ్యాయుడు పులి అశోక్ రెడ్డి, పూర్వ విద్యార్థులు అప్పని కుమురయ్య, విశంబర్, శంకర్, రవీందర్, కొండయ్య, జంపయ్య, దేవేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.